హాయ్ ఫ్రెండ్స్, పప్పు మామిడికాయ చేస్తున్నానండి. ఇది మామిడికాయ అండి. 200 గ్రాములు పప్పు తీసుకున్నానండి. కడిగేసి స్టవ్ మీద పెట్టానండి. కుక్కర్లో వేసాను. ఇది ఉడకాలండి సగం వరకు. చూపిస్తాను. పచ్చిమిరపకాయలు 4, తగినంత సాల్ట్, పసుపు అండి అర స్పూను. దీనిలో పప్పు ఉడికేటప్పుడు అండి ఒక నూనె చుక్క వేసుకోవాలండి. ఒక నూనె చుక్క వేసుకుంటే బాగా ఉడుకుద్దండి. ఈ మామిడికాయని తొక్క తీసి పెట్టుకోవాలండి. అంటే మామిడికాయ ముక్కలు చేసుకున్నానండి తొక్క తీసి. ఈ ముక్కలు ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఫస్ట్ పప్పు మామిడికాయ, పచ్చిమిరపకాయలు అండి ఒక 5-6 తీసుకున్నాను, అవి కూడా గిన్నెలో వేసుకోవాలి. ఈ రెండు కలిపండి కొంచెం చిన్న గ్లాస్తో నీళ్ళు వేసుకొని ఒక సైడు ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించాను, పైన పెట్టాను. ఇప్పుడు వాటర్ వేస్తానండి. ఇదిగోండి, ఈ గ్లాస్తో అర గ్లాస్ నీళ్ళండి సరిపోతాయండి. మామిడికాయ తొందరగానే ఉడికిపోద్ది. విడిగా ఉడకబెడితే తొందరగా ఉడుకుద్దండి. అదే నీళ్ళలో మనం పప్పులో వేసిస్తే ఉడకదండి సరిగ్గా. ఉడకపోతే పప్పు పప్పులో ఉండిపోద్ది, ముక్కలు కూడా అలా ఉండిపోతాయండి. అందువల్లనే విడివిడిగా చేసుకోవాలండి ఇది. అప్పుడు లాస్ట్లో కలుపుకోవాలండి మనం పప్పు ఉడికాక కొంచెం. ఉండి మామిడికాయ ఉడికిపోయిందండి, పప్పు కూడా ఉడికిపోయిందండి. మూత తీస్తానండి ఒకసారి. దీనిలోకండి తాలింపుకండి ఈ మామిడికాయ ముక్కలు ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా చేసుకోవాలండి గరిటతో. ఇలా చేసుకుంటే మెత్తగా అయిపోతాయి పచ్చిమిరపకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు. ఇలా అయిపోయిన తర్వాత పప్పు కూడా మనం గరిటతో అనుకోవాలండి, మెదుపుకోవాలి. దానిలోనే వేసేయాలండి ఈ మామిడికాయ ముక్కలు కూడా. ఉడికిపోయాయి కదండి. ఒక 5 నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద పెట్టాలండి. ఇప్పుడు దీనిలోకి తాలింపు దినుసులండి. ఒక వెల్లుల్లిపాయ చిన్న సైజు అంత వెల్లుల్లిపాయ రేకలు తీసి చితగొట్టుకున్నానండి రాయితో. సాయి మినపప్పు అండి, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, అంతే అండి. ఈ 4-5 ఐటెంలు అండి అంతే తాలింపుకండి. పప్పు కూడా ఉడికిపోయింది చూడండి. దీన్ని కూడా మనం ఇలా మెతుక్కోవాలండి గరిటతో. మామిడికాయ ముక్కలు ఎలా మెదిపామో అలా పప్పు కూడా ఎలా అనుకుంటే మెత్తగా అయిపోద్దండి. మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి తగినంత సాల్ట్ అండి, పసుపు వేసి ఒక 5 నిమిషాలండి కొంచెం ఉడకాలండి అంతే. ఉడికిపోయిందే కదండి, కొంచెం కలుస్తాయి రండి.
ఇదిగోండి, పప్పు మామిడికాయ ఇలా చేసేసానండి మెత్తగాను. ఇప్పుడు ఇది పప్పులో మనం వేసేసుకోవాలండి. పప్పు కూడా మెదిపేసానండి. ఇందులో ఈ మామిడికాయ కలిపేయాలండి. పులుపు చూసుకొని కలుపుకోండి అమ్మ, లేకపోతే పులుపు ఎక్కువైపోతే తినలేము. మామిడికాయ పప్పులో బాగా ఎక్కువైపోయినాను, అందుకని నేను సగమే వేసానండి మామిడికాయ. ఇది కొంచెం వాటర్ వేయాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే చిన్న గ్లాస్తో, ఆ చిన్న గ్లాస్తో వాటర్ సరిపోతుంది. దీనిలోనే చూడండి వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు ఇలా స్టవ్ మీద పెట్టాలండి. దీనిలో సాల్ట్, పసుపు ఇప్పుడు వేసుకోవాలండి. మనం ఉడికాకే వేసుకోవాలండి, లేకపోతే ఉడకదండి మామిడికాయను పప్పును. నేను ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను, అర స్పూను పసుపు వేసుకున్నానండి, అంతే అండి. ఇది ఉడికాక మనం తాలింపు వేసుకోవచ్చండి. పప్పు మామిడికాయ రెడీ అయిపోద్దండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ వేసాక రెండు కలిపాక పప్పు మామిడికాయ కూడా ఉడికిన తర్వాత కలిపాక ఇలాగ ఒకసారి మనం 2 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. మళ్ళీ స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత కట్టేయాలండి, తాలింపు వేసుకోవాలి మనం. దించేటప్పుడు ఇంకా పలచగా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ పొజిషన్లో ఉంచుకోవచ్చు అండి మనం చక్కగానే. అన్నంలో కలుపుకోవడం చాలా బాగుంటుందండి ఇలాగైతే. ఇప్పుడు పప్పు మామిడికాయ తాలింపు వేసుకుందామండి. అయిపోయింది కదండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. గిన్నె పెట్టుకున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. రెండే 2 స్పూన్లు. గిన్నె వేడెక్కాక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే దానిలోకి వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, సాయిమినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలండి. కరివేపాకు రెబ్బలు రెండే రెండు రెబ్బలండి. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. సాలకపోతే ఇంకొక కొంచెం వేసుకోవచ్చండి. నేను 2 వేస్తున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇవ్వండి తాలింపు దినుసులు అవి అన్నీ వరుసగా పెట్టానండి. ఫస్ట్ ఏం చేస్తామంటే మనం ఎండుమిర్చి వేసుకోవాలండి. వేడికి అవి బాగా వేగుతాయండి. ఎండుమిర్చి వేగుతున్నాయండి. ఒక సిమ్లో పెట్టుకోవాలండి. పైకి మనకి ముఖం మీద చిల్లుతాయి. ఇవి వెల్లుల్లి రెబ్బలండి. చిన్న ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. అవి మనం చితగొట్టుకోవాలండి అన్నీ కూడా రాయితోటి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, సాయిమినపప్పు.
తర్వాత కరివేపాకు అండి. ఇదిగోండి, కరివేపాకు అక్కడ తీసి పెట్టుకున్నాను. ఆ కరివేపాకు మనం వేసుకోవాలండి. రెండు రెబ్బలు తీసానండి. కరివేపాకు వేసాను. ఇప్పుడు ఈ కరివేపాకు వేసాక, బాగా వేగాక ఇప్పుడు పప్పు వేసేయాలండి దాన్ని. ఎండుమిర్చి బాగా వేగిపోయాయి చూడండి, ఈ కలర్లో వచ్చేసాయండి. పప్పులో అలా తినేయొచ్చండి. ఎండుమిర్చి కూడా చాలామంది తింటారు పప్పులోది. దీనిలో ఇంగువ అది వేసి ఏమీ వేసుకోకూడదండి. సాల్ట్ సాలకపోతేనే మనం యాడ్ చేసుకోవాలండి. కొంచెం తినేటప్పుడు కలుపుకోవచ్చండి. వేగిపోయిందండి తాలింపు. దాన్ని పప్పు ఇందులో వేసుకోవాలండి. మనం ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదండి పప్పులో మామిడికాయ అంతాను వేస్తున్నాను పప్పు. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్లో మనం వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అయిపోయిందండి పప్పు మామిడికాయ. సూపర్గా ఉంటుందండి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.